శ్రీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని పదవ వార్డులో గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. విగ్రహదాత మల్లం సతీష్, సంధ్యా కుటుంబ సభ్యులు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మూడవ రోజు సందర్భంగా బొల్లి ఉమలత అనిల్ కుటుంబ సభ్యులు మహా అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. వినాయకుడి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని వినాయకుడిని కోరుకున్నారు. మహా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన భక్తులకు, గ్రామ ప్రజలకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముద్రవేణి కుమారస్వామి, బొల్లి సాయి కుమార్, పొన్నం రాజు, పొన్నం శ్రీనివాస్, పొన్నం శేఖర్, చెరకు శ్రీనివాస్, మల్లం సదానందం, పొన్నం శ్రీకాంత్, పొన్నం మనోహర్, ఏర్పుల అనిల్, బాను, పొన్నం అజయ్, మారుపాక సందీప్, అవినాష్, పొన్నం రాములు, పొన్నం బాలయ్య.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలోని మన బొల్లోనిపల్లి వాడలో మన గణేషుని గణేషుని యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన ఇక్కడ మనం మన మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి అన్నదాత కార్యక్రమం చేసిన ప్రజలకు మరియు అన్నదాత కుటుంబమైన బొల్లి అనిల్ గారి కుటుంబానికి నా యొక్క అభినందనలు. ఈరోజు ఇట్టి కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా మరియు ఎంతో ఆనందంగా జరుగు జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన అందరి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈ ఇట్టి కార్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బొల్లి అనిల్ కుమార్ గారు మరియు ఉమలత కుటుంబం ఎల్లకాలం సంతోషంగా ఉండాలని, ఆ దేవుని కుట కృపాకటాక్షాలు వారి కుటుంబం పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ అలాగే దేవుని ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని, దేవుడు మన ప్రజలందరినీ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో పదో వార్డులో వచ్చేసి శ్రీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాలలో ప్రతి సంవత్సరము ఇక్కడ అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పుణ్య దంపతులైనటువంటి మల్లం సంధ్య సతీష్ వీరు విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. వారు అంతేకాకుండా వారు ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో వాళ్ళు పాల్గొనడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు, ఏది పార్వతీ పరమేశ్వరుడు కుమారుడైనటువంటి గణపతి మహాగణపతి పుట్టినరోజు వినాయక చవితిని మనం నిర్వహించుకుంటాము. ఈ మన అందరికీ, మన హిందువులందరికీ కూడాము ఇది ఒక పెద్ద గొప్ప పండగ మనము భావించి ఇన్ని రోజులు తొమ్మిది రోజులు వచ్చేసి పండుగను నిర్వహించుకుంటాము. అంతేకాకుండా ఏ పనిని స్టార్ట్ చేసినా, ఏ పనిని ప్రారంభించినా కూడాము ఫస్ట్ వినాయకుడిని పూజించిన తర్వాతనే ఆ పనిని పూజ పూజ అయిపోయిన తర్వాతనే మనము ఆ పనిని ప్రారంభించడం జరుగుతుంది. ఇలాంటి గొప్ప గణపతిని మన గణపతి మన అందరిపైన వారి ఆశీస్సులు మా అందరిపైన ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి చిగురుమామిడి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, పదో ముఖ్యంగా పదో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ గణపతి ఆశీస్సులు అందరి అందరిపై ఉండాలని చెప్పేసి, అందరికీ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని చెప్పేసి, అదేవిధంగా అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పేసి ఆ గణపతిని వేడుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మరో పుణ్య దంపతులైనటువంటి బొల్లి ఉమాలత బొల్లి ఉమాలత మరియు అనిల్ కుమార్ గారు కూడా ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా కుటుంబ సభ్యులకు కూడా ఆ గణపతి వచ్చేసి అష్టైశ్వర్యాలను మరియు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ గణపతిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉత్సవ కమిటీ శ్రీ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు అనిల్ కుమార్. ఈరోజు మా పదవ వార్డులో మా గణేశుని విగ్రహం వద్ద ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఎప్పటి నుండో నేను అనుకున్నటువంటి ఒక మొక్కు తీర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఏదైతే మనం అనుకుంటున్నామో ఈ ఘనంగా నిర్వహించుకోవడం, ఈ ఉత్సవాలు ఏదైతే గణేషుని ఇవి అందరూ కూడా జరుపుకోవాలని, ఆ గణేషుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎప్పటిలాగే ఈసారి కూడా వినాయకుడు ఇక్కడ కొలువుదీరాడు. అందులో భాగంగానే ఈరోజు మన బొల్లి అనిల్ కుమార్ ఉమలత గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి దీన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మన విగ్రహదాత అయినటువంటి మల్లం సతీష్ కుమార్ సంధ్య గారు కూడా ప్రతిరోజు వినాయకునికి పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో ఇట్టి వినాయకుని ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి అందరికీ కూడా వినాయకుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా సభ్యులందరం కూడా కోరుకుంటున్నాం.
బాబా రమ్మన్నాడా?
ఏ గుండున్నా భయపడి కవర్ చేస్తాం కదా.